బీఆర్ఎస్ జగిత్యాల జిల్లా అధ్యక్షుడు కల్వకుంట్ల విద్యాసాగర్ ఆధ్వర్యంలో జగిత్యాల rdo కార్యాలయం ముందు బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు కలిసి రైతులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నాచేపట్టారు.
రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ సాధారణ ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోలేక రోజుకో మాట మాట్లాడుతూ కాలం గడిపే పరిస్థితులలో పెద్దలు జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్ రావు గారి నాయకత్వంలో సోదరిమణి దా వసంత గారు, లోక బాపురెడ్డి గారు, ఇక్కడ ఉండేటువంటి స్థానిక నాయకత్వం అంతా కలిసి రైతాంగంతో ఇవాళ ఈ కార్యక్రమం జరిగింది. జగిత్యాల ఆర్డీఓ ఆఫీస్ ముందు రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగా దాదాపు రైతుల అప్పులు నలభై వేల కోట్లని చెప్పినటువంటి కాంగ్రెస్.
పడుతున్నాయి. ఇటువంటి ముఖ్యమంత్రి మేము ఎన్నడూ చూడలేదు. ఇటువంటి ముఖ్యమంత్రి ఇలా తెలంగాణ ఉన్నట్టు మేము నమ్మలేకపోతున్నాం అని చెప్పి పరిస్థితి ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నువ్వు ఏమైతే దొంగ హామీలు ఇచ్చినావో, ఏవైతే అమలుగాని హామీలు ఇచ్చినావో అవన్నీ నెరవేర్చి ప్రజల దగ్గర రావాలి. లేదా రోజు ఒక తీర్లో నీకు ఆధిపత్యం లేని రాష్ట్రం ఇవ్వాలని నాయకత్వం మీద మీ ప్రజల్ని క్షమించరు, నేను ఇంటికి పంపుతారని చెప్పి చెప్తున్నాం. ఖబర్దార్, ఏదైతే హామీలు ఇచ్చినావో ఆ హామీలను నెరవేర్చాలని చెప్పి మేము జగిత్యాల తరఫున, మొత్తం జిల్లా తరఫున, రైతాంగం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇలా రైతాంగ పోరాటం ఇది. మా నాయకులము బీఆర్ఎస్ పార్టీ చేయాలని కాదు, రైతుల పక్షాన ఎక్కడ ఏ నష్టం జరిగినా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో మేము అందరం రెడీగా ఉంటాం. వాళ్ళ కోసం పోరాటం చేస్తాం. పోరాటం చేసుకున్న తెలంగాణలో ఏ అన్యాయం జరిగినా కానీ సహించే పరిస్థితి లేదు కనుక ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నాం. పూర్తి స్థాయిలో ఇలా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.